Welcome to global channel Jayanthi Amirisetti tip and cooking ఛానల్కి స్వాగతం. ఈ టిప్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దొండకాయ పల్లీల కారం అండి. క్యాటరింగ్ వాళ్ళు చేసే పెళ్ళిళ్ళల్లో ఫంక్షన్స్లో క్యాటరింగ్ చేస్తారు చూడు, ఆ కర్రీ అండి. మనం ఈజీగా చేసుకోవచ్చు. ఈ పల్లీలు అనేవి జీడిపప్పు అనేది పెద్దవాళ్ళకండి, ఇది మధ్య తరగతి వాళ్ళకి జీడిపప్పు లాంటిది. పల్లీలు వేసుకొని చేసుకుంటే బాగుంటుంది. దొండ చెట్టు అనేది చుట్టం అల్లుకుంటే ఇంట్లో మంచిదంట. చుట్టాలు కూడా దొండ చెట్టు లాగే అల్లుకుంటారని పెద్దోళ్ళు చెప్తారు. ప్రతి ఒక్కరింట్లో పూర్వకాలంలో దొండ చెట్లు ఎక్కువ ఉండేది. బాలింతలకు కానీ పత్తి కార్యాలకు కానీ ఎక్కువగా ఈ కూరలు పెట్టేది. దొండకాయలు ముందర కడిగి శుభ్రంగా సన్నగా పొడవుగా కట్ చేసి పెట్టుకోవాలా. తర్వాత పొయ్యి మీద కళాయి పెట్టి దాంట్లో కాసింత ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కాక ఈ పల్లీలు పోసి వేయించాలా. బాగా బాగా వేపాలండి. సన్న సెగ పెట్టి ఎరుపు దాలుగా రావాలా. వచ్చిన తర్వాత ఏగిపోయాయి. ఏగిన తర్వాత ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలా. ట్రాన్స్ఫర్ చేసుకొని ఆ మిగతా ఆయిల్ మిగిలిన దాంట్లో కాసింత ఆయిల్ వేసేసి, ఇంకాసింత ఆయిల్ వేసి కట్ చేసి పెట్టుకున్నామే ఈ దొండకాయలు, ఈ దొండకాయలు దాంట్లో వేసి వేయించాలా. బాగా వేపాలండి దొండకాయల్ని. వేపిన తర్వాత బాగా ఏగిపోయినాయి దొండకాయలు. వేపాలి బాగా బాగా ఏగిపోయినాయి. ఏగిపోయిన తర్వాత ఈ పల్లీలు తీసి బౌల్లో వేసుకున్నాం చూడు, దాంట్లోకే ఈ కూడా ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలా. ట్రాన్స్ఫర్ చేసేసుకున్న తర్వాత ఆ ఆయిల్ మిగిలింది కదా, ఆయిల్ మిగిలినాక ఆ ఆయిల్లోనే కాస్త తుంపిన ఎండుమిర్చి, కచ్చాపిచ్చిగా దంచిన వెల్లుల్లిపాయి, కాసింత ఆవాలు, కాసింత జీలకర్ర వేసి చిటపటలాడించిన తర్వాత ఇవి రెండు దొండకాయలు ఈ పల్లీలు దాంట్లో వేసేసేయాల. పోసేసిన తర్వాత బాగా ఈ ఈ ఫ్లేవర్ అంతా, ఈ తాళింపు ఫ్లేవర్ అంతా దాంట్లోకి పట్టేటట్టుగా వేపాలి. దీన్ని బాగా వేగిపోయిన తర్వాత, వేగిన తర్వాత అవన్నీ ఎంత బాగుంటుందండి. ఈ పప్పును ఈ పల్లీలు ఏగేలేకే పల్లీలు పంట కింద తగిలితే ఎంత రుచిగా ఉంటాయి. తర్వాత కట్ చేసిన పచ్చిమిర్చి, గుప్పెడు నిండా కరివేపాకు వేయాల. కరివేపాకు ఇప్పుడు వేస్తున్నారేంటి, మొదట కదా వేయించేదంటే, ఇప్పుడు వేస్తే అదొక టేస్ట్గా ఉంటుంది, సూపర్గా ఉంటుంది. బాగా ఏగిపోయినాయి, కరివేపాకు కూడా చిటపటలాడిపోయింది బాగా. కాసింత రుచికి తగ్గ ఉప్పు, కాసింత పసుపు, రుచికి తగ్గ కారము, ధనియాల పొడి, గరం మసాలా పొడి ఇవన్నీ వేసేసి బాగా శుభ్రంగా ఇదంతా తిప్పేసుకోవాలండి. బాగా ఈ మసాలాన్నీ దానికి పట్టేటట్టుగా సూపర్గా అది వేయించుకోవాలా. వచ్చేసిందండి గుమ్మ గుమ్మలాడే పల్లీలు దొండకాయ వేపుడు రెడీ రెడీ అయిపోయింది. ఈ క్యాటరింగ్ చేస్తే, క్యాటరింగ్ వాళ్ళు పెళ్ళిళ్ళప్పుడు చేస్తే చాలా రుచిగా ఉంటుంది కదా, మనకు రాదు కదా అనుకుంటాం. ఇలా ఈజీ ప్రాసెస్లో చేసుకుంటే ఇంకా టేస్ట్.